నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలి. కేజీబీవీ విద్యార్థులతో కలిసి భోజనం చేసిన డీఈఓ ఏ రమేష్ కుమార్. ప్రభుత్వ పాఠశాలలో కృత్యాధార విధానం ద్వారా ఉపాధ్యాయులంతా తరగతి బోధన చేసి విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ సూచించారు. శనివారం తెలకపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాకొండ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి గదిలో ఆంగ్ల మాధ్యమంలో ఉపాధ్యాయురాలి బోధనా ప్రక్రియను విద్యార్థులతో కలిసి కూర్చొని పాఠాలు విన్నారు. కేజీబీవీ విద్యా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల బోధనా పద్ధతులను డీఈఓ పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని, సమయాన్ని వృధా చేయకుండా విద్యపై దృష్టి సారించి ఉత్తమ ఫలితాలు పొందాలని డీఈఓ విద్యార్థులకు సూచించారు. డీఈఓ వెంట నాగ్ నాగర్ కర్నూలు జిల్లా కేజీబీవీల పర్యవేక్షణ అధికారిణి శోభారాణి, తెలకపల్లి ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు.